అవకాశమున్న మార్గాల నుంచి డబ్బు సం తొందరగా సంపాదించాలన్న కోరిక ఒకటి ప్రధానంగా మిథున రాశి మన వారి మనసులో ఎప్పుడూ ఉంటుంది. ఇది దీనివల్ల ఏమైపోతుందంటే కొన్ని సందర్భాల్లో వీరు కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. డబ్బు అందరం సంపాదించాలి, ఎవరైనా కావచ్చు, మీరు కావచ్చు, నేను కావచ్చు. కాకపోతే ప్రధానంగా ఎంత తొందరగా వీలైతే డబ్బు అంత తొందరగా సంపాదించాలి అని ప్రయత్నం చేయడం మంచిది కాదు. ఏదైతే మంచి మార్గం ఉందో దాంట్లోనే డబ్బు సంపాదించాలి నిర్ణయం తీసుకోవడం మంచిదని చెప్పవచ్చు. అదేవిధంగా వీరికి సంబంధం లేని విషయాలలో, తెలియని విషయాల్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి పనిచేస్తూ ఉంటారండి. దీనివల్ల కొన్ని సందర్భాల్లో ఉద్యోగ జీవితంలో వీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మన పని ఏదో మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అధికారులు ఏదైనా పని చెప్తే మనకు అనుభవం ఉంటే చేస్తామని చెప్పాలి, లేకపోతే ఆ విషయాన్ని అధికారులకు చెప్పే ప్రయత్నం చేయడం చాలా మంచిది. అదేవిధంగా మొండి వైఖరి కూడా ఉద్యోగ జీవితంలో కొన్ని సందర్భాల్లో వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. నేను ఇంతే, ఇలాగే ఉంటాను, ఇలాగా చేస్తాను అని అంటూ ఉంటారు. దీనివల్ల వీరు కొద్దిగా పై అధికారులతో సమస్యలు వచ్చే అవకాశం కూడా అధికంగా ఉందని చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా